ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. అది వాళ్ళ చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తోలేడెళ్ళింది.
తొర్రెడు కదా మిత్తుపాడు.
అదే అదే ఆ విషయం మీకు తెలిసి మళ్ళీ అడుగుతారేంటండి?
అసలు నీకు బుద్ధుందా?
బావా బాగున్నావా?
ఎందుకు రోజు నా చెల్లెల్ని ఏడిపిస్తున్నావు?
నేను ఎక్కడ ఏడిపిస్తున్నాను బావా, అదే సంయమనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది.
చూడు, నువ్వు మరోసారి ఆ తడికల సత్యవతి ఇంటికి వెళ్ళినా, నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది.
భోజనానికా బావా?
బాధటానికి.
నీ ఎందుకు లేవా, నీకు అసలేం ఎందుకు, నేను చూసుకుంటానులే, రావే.
ఉండండి, పెట్టి తెచ్చుకుంటాను.
ఎందుకంటే రేపు తడికల సత్యవతి వచ్చేది కదా.
వచ్చిదేవా నమ్మకం దా.
దేవుడు, నీ ఒళ్ళో పడుకోనా?
ఎందుకు? నిద్ర వస్తే ఇంటికి వెళ్ళిపోదాం.
మొద్దు, నీకేం తెలీదు. ప్రేమించుకునే వాళ్ళు ఇలా గడ్డి పీకుంటూ గోళ్లు కొరుకుంటూ దూర దూరంగా కూర్చోరు. ఒకరి కౌగిల్లో ఒకరు అతుక్కుని ఉంటారు. కాలు చాపు.
అవును, నాకు ఒక అనుమానం వస్తుంది.
ఏంటి?
ఇంతకు ముందు నువ్వు నన్ను ముట్టుకున్నా, నేను నిన్ను పట్టుకున్నా, నాకేమీ అనిపించేది కాదు. ఇప్పుడేంటి అదోలా ఉంటుంది?
అదే ప్రేమ.
నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా, లేకపోతే నన్ను ఏడిపిస్తానికి అబద్ధం చెప్తున్నావా?
పిచ్చివాడా, ప్రేమలో నిజం తప్ప అబద్ధం ఉండదురా.
మాస్టర్, అది
తడబడాల్సింది, కంగారు పడాల్సింది తప్పు చేసిన వాళ్ళు కానీ ప్రేమించుకునేవాళ్ళు కాదు.
అది కాదు మాస్టారు, పనుంటే తప్ప ఎవరికి గుర్తురానోడిని, పేదోణ్ణి, లేనోణ్ణి నన్ను అమ్మాయి గారు ఏం చూసి ప్రేమించారు అర్థం కాక.
<laughs> అవేవి చూడకుండా ప్రేమించేదేరా నిజమైన ప్రేమంటే. ఇన్నాళ్ళు ఎలా బతుకుతాడో అనుకున్నాను, ఇప్పుడు నీ తోడు ప్రేమ దొరికాయి. ఇక ఏ లోటు ఉండదు వీడికి. ఈ చేతిని ఇలాగే పట్టుకోమ్మా, ఎన్ని అవరోధాలు వచ్చినా విడిచిపెట్టద్దు.
మాస్టర్ చెప్పింది అర్థమైందా?
ఎందుకు కాలేదు, నా చేతిని వదలకుండా గట్టిగా పట్టుకోమన్నారు.
ఓరి నా బంకమట్టి, చేతిని పట్టుకోమంటే నన్ను కట్టుకోమని, అంటే పెళ్లి చేసుకోమని.
అయితే అయ్యగారు చెప్పి వెంటనే చేసేసుకుందాం.
అమ్మో, నాన్నకు చెప్తావా? ఒప్పుకోరేమో.
ఎందుకు ఒప్పుకోరు? అయ్యగారికి నేనంటే ఇష్టం, నువ్వంటే మరీ ఇష్టం. నేను చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారు.
నేను ఒప్పుకోనండి, ఈ పెళ్లి జరగదు.
ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదంటే నా కూతురుగా ఏమవుద్ది? మీరే న్యాయం చెప్పండి అయ్యగారు.
ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంట్రా అభ్యంతరం?
వాళ్ళు కుమ్మరోళ్ళు, మేము సాకరోళ్ళు అండి, ఎట్టా చేసుకోమంటారండి?
ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలీదా నీ కొడుక్కి?
ఎక్కడండి బాబు, నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడండి.
చూడండి అయ్యగారు ఎలా మాట్లాడుతున్నాడో.
నేను చెప్తానుగా, నువ్వు బాగు.
వాళ్ళు ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు.
రేయ్, నీకేమైందిరా?
ఘోరమైన అన్యాయం జరిగిపోయింది. ఆ కత్తరోడు పెళ్ళం కామేశ్వరు లేదు, అది నా చేత 56 బిందెలు నీళ్ళు ఇచ్చుకుని 54 నా అబద్ధం ఆడేస్తాను. దాన్ని అర్జెంట్ గా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించు.
రేయ్, 100 రూపాయకి పంచాయతీయా?
10 రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు? అది ఇస్తే ఆ తొండం కొండయ్యగాడు హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత శనగపిండి చట్నీ వేస్తాడు. సాలెదరా అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు.
ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను, వెళ్ళు.
దాని డబ్బులు నువ్వివ్వడం ఏంటి? జనం ఏమనుకుంటారు? దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు. అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు.
నువ్వు నోరు మూసుకో. రేయ్, ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా? ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసేయ్. కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు, పరువు పోద్ది.
మా బాగా చెప్పారు అయ్యగారు. ఓయ్ అయ్యగారు చెప్పినట్టు చెయ్యి.
అలాగే
రా బాబు.
అయ్యగారు మీతో విషయం చెప్పాలి, ఒకసారి రండి.
ఏంట్రా?
రండి చెప్తాను.
ఎక్కడికి?
ఇదిగో నా గొడవ తేల్చకుండా వెళ్ళిపోతావేంటి? నీ వల్ల కాదంటే చెప్పు, నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేయించుకుని ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి. దాన్ని మాత్రం వదలను నిన్నే.
ఏంట్రా?
నేనంటే మీకు ఇష్టమే కదండి?
కాదని ఎవరన్నారు?
నేను ఏమిటి నేను చేస్తాను కదా.
తప్పకుండా చేస్తాను, విషయం ఏంటి చెప్పు.
నేను ప్రేమలో పడ్డానండి.
ఆహా, పర్వాలేదే, నువ్వు మగాడు అనిపించుకున్నావు. ఇంతకీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమించిందా?
ముందు ప్రేమించింది ఆవిడేనండి.
Very good.
మీకు చెప్తే ఒప్పుకోరు, ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం అన్నారు. చచ్చా, అలా చేస్తే అయ్యగారు పరుగు పోతుంది. నిజం చెప్తే అయ్యగారు మన పెళ్లి గ్యాండ్కి చేస్తారని చెప్పానండి.
తప్పకుండా చేస్తాను రా, పెళ్లి ఖర్చులు మొత్తం నేనే పెట్టుకుంటాను.
మీరు మనిషి కాదండి, ఈ వెంకటేశ్వర స్వామి.
రే ఏంట్రా ఇది? లే, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
అమ్మాయి గారేనండి.
ఎవరు?
మన రాధమ్మ గారండి. ఏంటయ్య గారు అలా అయిపోయారు?
అబే ఏం లేదురా. రాధకి నువ్వంటే ఇష్టమేనా?
ప్రాణమండి.
రాధని నీకిచ్చి పెళ్లి చేస్తే బాగా చూసుకోగలవా?
మీకన్నా బాగా చూసుకుంటానండి.
ఎలా? పాలేరు పనిచేసా? అది నెలకి 4-5 వేలు దాకా ఖర్చు పెడుతుంది. నువ్వెంత కష్టపడినా 1000-1500 కన్నా ఎక్కువ సంపాదించలేవు. మిగతా డబ్బు ఎలా తెస్తావు? ఆ సంగతి అలా ఉంచు. రేపు మీ పెళ్లి చేశాక రాధను అత్తవారింటికి, అదే నీతో నీ ఇంటికి పంపాలి. నీకు ఇల్లు లేదు, తన్ను ఎక్కడికి తీసుకెళ్ళి పెడతావు? గుడి మెట్ల మీద, గొడ్ల చావిడిలోనా? పోనీ పెళ్లి చేసి మా ఇంట్లోనే పెట్టుకుందామంటే పాలేరోణ్ణి పనికి మాలోణ్ణి అల్లుడిగా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాడని నన్ను, పెళ్ళాన్ని పోషించలేనోడికి పెళ్ళెందుకని నిన్ను నానా మాటలు అంటారు.
వద్దయ్య గారు, నన్నేమన్నా పర్లేదు, మీరు మాత్రం మాట పడకూడదు. కాకపోతే అమ్మాయి గారు పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానంటున్నారు.
అయితే ఓ పంచే, వైజాగ్లో జేపీ అని నా ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడికి లెటర్ రాసిస్తాను, నువ్వు వెళ్ళి అతను కలువు. అతను నీకు మంచి ఉద్యోగం ఇస్తాడు. ఒక సంవత్సరం పాటు బాగా కష్టపడి కొంత డబ్బు సంపాదించి వచ్చావనుకో, కుర్రోడు మంచోడు, ఉద్యోగం చేస్తూ బాగా సంపాదిస్తున్నాడని నలుగురికి చెప్పి రాధ నీకిచ్చి పెళ్లి చేస్తాను. అప్పుడు నీకు నాకు కూడా గౌరవంగా ఉంటుంది. ఏమంటావు?
వద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు.
ఎళ్ళకపోతే మన పిల్లలు అవుద్ది.
నాన్నింత త్వరగా మన పెళ్లికి ఒప్పుకోవడం, నేను వైజాగ్ పంపించడం నాకేదో భయంగా ఉంది.
ఛ, అయ్యగారు నన్ను మనసు కళ్ళు పోతాయి. ఆయన మన మేలుకోరు చెప్పారు.
అది కా దేవుడు, మీరు కూడా ఏంటి మాస్టరు?
వాడిని వెళ్ళనీయమ్మా. అవునమ్మా, లేనివాడు ఎవ్వరూ లేనివాడు వాడి కాళ్ళ మీద వాడు నిలబడితే మీ నాన్నగారు పెళ్లి చేయొచ్చు. లేదనుకో అప్పుడే ఎదిరించి మీరు పెళ్లి చేసుకోవచ్చు. కాదని మీరు తొందరపడితే పెద్దవాళ్ళ కోపం రావచ్చు, మీకు బతకడం కష్టం కావచ్చు.
నువ్వు ధైర్యంగా ఉండు, వస్తాను.
ఉంటాను మాస్టారు.
మంచిదిరా. రేయ్, ప్రేమించే అవకాశం అందరికీ వస్తుంది, గెలిపించుకునే అవకాశం కొందరికీ వస్తుంది. అది నీకు వచ్చింది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి. బయలుదేరు.
దేవుడు, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
చిన్నప్పటి నుంచి నేను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు. అస్తమాట గుర్తొస్తావు, అదే బాధగా ఉంది.
నేను గుర్తొచ్చినప్పుడల్లా దీన్ని చూడు, నేను కనిపిస్తాను.
నీకు నేను గుర్తొస్తే?
నీ బొమ్మ నా దగ్గర ఉందిగా, దాన్ని చూస్తాను.
రే అబ్బాయి, అబ్బాయి పట్నం వెళ్తున్నావంట కదా?
అవును బాబాయ్.
ఆ రామలక్ష్మి దగ్గర డబ్బులు వసూలు చేస్తాను. ఇగో.
దేనికి? వచ్చేప్పుడు సైకిల్ తెమ్మంటావా?
కాదే, వెళ్ళేది కొత్తూరు, అవసరానికి ఉంటే నువ్వు ఉంచుకో.
నా దగ్గర ఉన్నాయి బాబాయ్.
ఏదో మొహమాట పడిపోకో. ఏ నీ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ నేను, ఆ మాత్రం నేను ఇవ్వకూడదా, నువ్వు తీసుకోకూడదా? క్షేమంగా వెళ్ళి లాభంగా రా. ఇదిగో వెంకటేశ్వర స్వామి, ఆడు నీ దగ్గర పెరిగాడు, అందుకే నిన్ను పిలిచినట్టే ఆయన అందరూ దేవుడు దేవుడు అంటారు. ఆడికి ఏ కట్టం రాకుండా నువ్వే చూసుకో. ఈడేంటి ఒట్టినే మొక్కెత్తన్నాడు అనుకుంటున్నావా? శనివారం శనివారం ఓ బింది డబ్బులు ఎట్టుకొచ్చి నీ ఉండిలో వేస్తాను. ఇదిగో బింది డబ్బులంటే పుసుక్కుని బింది నిండా డబ్బులు ఎట్టుకొచ్చేసేస్తాను అనుకున్నావు. ఓ బిందికొచ్చే పావలా వేస్తాను, గుర్తెట్టుకో. మళ్ళీ మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి.
ఆగు, ఎవరు కావాలి?
జేపీ గారిని కలవాలండి.
ఆ ప్లాంట్ లో ఉన్నారు, అటెళ్ళు.
నమస్కారం అండి. జేపీ గారు అంటే?
నేనే. నువ్వెవరు?
కోరుమూడు సుబ్బయ్య చౌదరి గారు పంపించారండి.
మా చౌదరి గారు పంపాడా?
ఆయ్.
ఏంటి విశేషాలు?
మీకు ఉత్తరం ఇమ్మన్నారండి.
ఎలా ఉన్నాడు?
బానే ఉన్నారండి. ఏంటండి అలా చూస్తున్నారు? అందరూ నా పని చూడమని రాశారు కదండి.
తొందరగా నీ పని పూర్తి చేయమని రాశాడు.
మా అయ్యగారికి అంటే ఎంతో ఇష్టం అండి. త్వరగా నా పని పూర్తి చేయండి బాబు, మీ పేరు చెప్పుకుంటాను.
అలాగే, తొందరగానే పూర్తి చేస్తా, నువ్వు బయటుండు.
అలాగేనండి.
ఏంటి సార్ పిలిచారు?
అదిగో అక్కడ నుంచున్నాడు చూడు.
ఎవరు సార్ ఆ స్వాతిముత్యం?
ఎవడో గొట్టంగాడు. మన బోట్ల దగ్గర తీసుకెళ్లి ఫినిష్ చేయండి.
ఏయ్ పద.
ఎక్కడికండి? పనిలోకా?
అవును, వీళ్ళ కూడా వీళ్ళు, నీ పని అయిపోతుంది.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనండి. ఉంటానండి.
పద.
హలో, ఎవరు?
నేన్రా చౌదరిని. వచ్చాడవాడు?
వచ్చాడు, వెళ్ళాడు.
ఎక్కడికి?
చావటానికి. అవును, వాడిని చూస్తే ఉభయ గోదావరి జిల్లాలకి ఉత్త అమాయకుళ్ళ ఉన్నాడు. ఏం చేశాడురా?
ఒళ్ళు కొవ్వెక్కి నా కూతుర్ని ప్రేమించాడు.
లవ్ స్టోరీయా? ఓ వార్నింగ్ ఇచ్చి వదిలైపోయావంట్రా.
వదిలేస్తే వదిలేది కాదు ప్రేమ, దానికి పుట్టడమే గాని చావడం తెలీదు. అందుకే చంపే.
10 నిమిషాల్లో పని అయిపోతుంది.
జాగ్రత్త, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు.
పోలీసులకి TV9 వాళ్ళకి కూడా చెప్పొద్దా?
రేయ్,
లేకపోతే ఏంట్రా, మనం చేసేది ఏమన్నా మంచి పైన? మర్డరు అందరికీ తెలిసేలా ఎందుకు చేస్తాంరా? సరే ఉంటా, పని అయిపోయాక ఫోన్ చేస్తాలే.
వీడేనా?
అవునన్నా.
నేను ఇక్కడ ఏం పని చేయాలండి?
ఇక్కడ పని చేయాల్సింది నువ్వు కాదు, మేము.
ఈ కత్తి ఎందుకండి?
పదునెంత ఉందో చూద్దామని. అవును, జేబులో డబ్బులు ఏమైనా ఉన్నాయా?
మా అయ్యగారు బిందులు బాబు వచ్చిన డబ్బులు 3000 దాకా ఉన్నాయండి.
ఆ ఉంగరం బంగారందేనా?
అవునండి, మా అమ్మాయి గారు ఇచ్చారు.
అవన్నీ ఇటు ఇచ్చేయి.
అయ్యగారు ఉత్తరం రాసి ఇచ్చుకోండి లంచం అంటే నేను ఇవ్వను.
నువ్వు ఇవ్వద్దులే, మేమే తీసుకుంటాం.
ఆ రక్తం ఏంటి? ఏ రాయి తగిలి చచ్చి ఉంటాడు, పదండి.
ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి.
నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
రండి సార్, రండి సార్, కూర్చోండి సార్.
ఈ తొక్కల టీపా మీద నేను కూర్చోాలా?
అయ్యో బాబోయ్, ఏం కావాలి సార్?
2 ప్లేట్లు బజ్జీలు.
అలాగే సార్, వేడివేడిగా వేసిస్తా.
అగా ఆ మురికి చెట్టుతో వేస్తావా?
కడుక్కొని వేసిస్తా.
Stop that. ఆ వాటర్తో కాదు.
సార్, చేతులు కడుక్కోవడానికి మినరల్ వాటరా?
కాళ్ళు కడుక్కోవడానికి, స్నానం చేయడానికి కూడా నేను అవే వాడతాను.
దేనికైనా పెట్టి పుట్టాలి సార్.
బయట పోయి ఈ బీచ్ లో సుబ్బు అనే ఒక జెంటిల్మెన్ ఉండాలి.
ఎవడా బఠానీలమ్మి మా సుబ్బుగడా?
యా,
ఆడు జెంట్లమెన్ ఏంటండి బాబు, ఆడంత ఎదవా పనికిమాల సన్నాసి వైజాగ్ వాటర్ లిస్ట్ లోనే ఉండడు.
వాడు నీ కూతుర్ని ప్రేమించాడు అనుకుంటాను,
ప్రేమించడం ఏంటి, పెళ్లి కూడా చేయమని ఎంటబడ్డాడు.
మరి చేసి ఉండొచ్చుగా.
ఆడిక సిగ్నల్ దగ్గర చిల్లర అడుక్కునే సన్నాసికని ఇచ్చి పెళ్లి చేస్తాను గాని ఆడికిచ్చి పెళ్లి చేయను.
ఏ
నెలకి 400 సంపాదించలేడు ఎదవా, ఆడి నా కూతురునేం పోషిస్తాడండి?
వాడిప్పుడు డబ్బు సంపాదించి వస్తే నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా
ఆడేం చేసి సంపాదిస్తాడండి? చిన్నపిల్లల దగ్గర ఐస్ ఫ్రూట్లు కొట్టేసి సెకండ్ హ్యాండ్ లో అమ్ముకునే పనికిమాలిన పకీరుగాడు.
అని నువ్వు అనుకుంటున్నావు. సింగపూర్ అనుకోలేదు, అందుకే అక్కడికి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించాడు.
నేను నమ్మను.
ఓ, ఇప్పుడు కూడా నమ్మవా?
నువ్వే
<laughs> నేనే
ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సింగపూరు దెబ్బ. ఇక్కడ బతకాలంటే జీవితాంతం కష్టపడాలి. అదే అక్కడైతే ముక్కు మూసుకొని సంవత్సరం కష్టపడితే చాలు, జీవితాంతం కూర్చొని తినచ్చు.
ముక్కు మూసుకొని అంటున్నావు, అక్కడ ఏమైనా కక్కువ దొడ్లు లాంటివి ఏమైనా కడిగావా?
ఏం చేసి సంపాదించామంది కాదు, ఎంత సంపాదించామని ముఖ్యం. ఇప్పుడు నేను లక్షాధికారి.
అర్రే, ఇంకా నిలబడే ఉన్నావు ఏటల్లుడు?
ఏమైంది? కూర్చోమంటావా?
ఇంటికి పదమంటాను. మీ అత్తయ్య నీ మీద ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా? తిండి తిప్పలు మానకుండా నిన్నే చేసుకుంటానంటూ కలవరిస్తుంది.
ఏంటి అత్తయ్య నన్ను చేసుకుంటుందా?
అల్లుణ్ణి చేసుకోవడానికి.
ఐసి.
ఇక అమ్మాయి అయితే టీవీ సీరియల్స్ కూడా చూడడం మానేసి సుబ్బుబాబుని తప్ప జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొచ్చినా చేసుకోనని తెగే చెప్పేసింది. నువ్వు రా అల్లుడు.
Okay
Sir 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 sir, నన్ను కూడా మీతో పాటు సింగపూర్ తీసుకెళ్తారా?
ఎందుకమ్మా?
డబ్బు సంపాదించడానికండి.
ఏం పని చేస్తావు?
ఏ పనైనా చేస్తానండి.
Very good. రాయలసీమలో ఫ్యాషనిజం లేకుండా చేయగలవా?
చేయలేనండి.
పోనీ యాక్షన్ లేకుండా నక్సల్స్ కి గవర్నమెంట్ కి మధ్యన చర్చలు సఫలం చేయగలవా?
అయ్య బాబాయ్, అలాంటి పనులేం చేయలేనండి.
మరి ఏ పనైనా చేస్తాదని కమిట్ అయ్యో ఇంప్రెస్ చేయాలనా?
అంటే అది
నువ్వు ఎలాంటి పనులు చేస్తావో చెప్పు.
గేదెలకు మేతేసి పాలు పితుకుతానండి.
1 minute. Okay, next.
ఇంటి పనులన్నీ చేస్తానండి.
1 minute. Okay, next.
Tractor తోలుతానండి.
Fine, next.
కోళ్ళకు మేతేసి గుడ్లు ఆడతానండి.
అక్కడ కోళ్ళు బాతులు ఉండవమ్మా. Next next.
ఆ పని ఈ పని కాకుండా ఏ పనైనా చేస్తానండి.
ఇది పట్టుకో. Very good. Overall గా నువ్వు ఆల్ ఇన్ ఆల్ అనమాట. నీలాంటి అక్కడ చాలా డిమాండ్ ఉంది. నాతో పాటు నేను తీసుకెళ్తాను. అన్నట్టు నీకు పాస్పోర్ట్ ఉందా?
అదేంటండి
అదేటండా అంటే పాస్పోర్ట్ లేకుండానే విమానం ఎక్కి సింగపూర్ వెళ్ళిపోదాం అనుకుంటా.
విమానం ఎందుకంటే డబ్బులు బొక్క, నడిచి వెళ్ళిపోతామండి.
నడిచి వెళ్తావా?
అయ్
నడవడానికి నీకు కాళ్ళున్నా వెళ్ళటానికి అక్కడ రోడ్లు లేవు. సరే, ఫ్రెండ్షిప్ కోతి నిన్ను షిప్ లో తీసుకెళ్తాను.
అలా ఆయన ద్వారా సింగపూర్ వెళ్ళి ఈ డబ్బు సంపాదించుకొస్తున్నా.
Great, you really great. నీ ప్రేమను గెలిపించుకోవడానికి నువ్వు పడ్డ కష్టం చూస్తుంటే ప్రేమకి ఎంత పవర్ ఉందో తెలుస్తుంది. తప్పకుండా నీ లవ్ సక్సెస్ అవుతుంది. I wish you all the best.
Thanks బెదరు.
ప్రేమ గొప్పతనం ఏంటో కానీ అది ఒక్కో మనిషిని ఒక్కో రకంగా మారుస్తుంది.
చూస్తుంటే నీకు కూడా ఏదో లవ్ స్టోరీ అన్నట్టుందే.
ఉంది, కాకపోతే నీలా బోత్ సైడ్ లవ్ కాదు, పెద్దల సపోర్ట్ ఉన్న సింగిల్ సైడ్ లవ్.
అదేంటి?
ఆ అమ్మాయి ఆల్రెడీ ఒకరిని ప్రేమించింది.
ఎవరినో ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కదా.
ఆమె ప్రియుడు బతికుంటే తప్పే.
అంటే
నీకు జరిగినట్టే ఆ కుర్రాన్ని కూడా అమ్మాయి తండ్రి డబ్బు సంపాదించుకురమని పంపిస్తే దొంగతనం చేస్తూ లారీ కింద పడి చనిపోయాడట.
అయ్యో పాపం, ఈ విషయం అమ్మాయికి తెలుసా?
తెలిసి తను చచ్చిపోవాలని ట్రై చేసింది, నేనే ఆపాను. ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుని మామూలు మనిషి అవడానికి ట్రై చేస్తుంది. ఎలాగైనా తన ప్రియుని పూర్తిగా మర్చిపోయేలా చేసి తన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం సుఖంగా ఉంచాలన్న ఆశ.
నువ్వు చాలా గొప్పడు బెదరు. ఒక ఆడది పరామగడితో మాట్లాడితేనే అనుమానించి అవమానించే ఈ రోజుల్లో ఎవరినో ప్రేమించిందని తెలుసు కూడా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంటే నీకు చేతులెత్తి దండం పెట్టాలి.
మరీ పొగిడేకు, నిజంగానే గొప్ప అనుకుంటారు.
నీలా అర్థం చేసుకునేవాడు దొరకటం తన అదృష్టం. ఇంతకీ అమ్మాయి ఎవరు?
చూస్తావా? వస్తుంది చూడు. ఈలోపు టాయిలెట్ హాయ్ చెప్పొస్తా.
సరే.
ఆ కంటైనర్ ఇవాళే పంపండి. Okay okay. రేయ్, నువ్వింకా బతికే ఉన్నావా? నువ్వు చచ్చావన్నారు మా వాళ్ళు.
ఏమయ్యా పెద్ద మనిషి, నేను ఏ పాపం చేశాను ఆ రోజు నన్ను చంపించాలనుకున్నా? ఉద్యోగం ఇవ్వడం ఇష్టం లేకపోతే లేదు పోరా అని చెప్పొచ్చుగా. ఈ విషయం మా అయ్యగారికి చెప్తే నా ఫ్రెండ్ ఇటువంటి వాడు గుండె పగిలి చేస్తారు తెలుసా?
నిజం తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది. నిన్ను చంపమని చెప్పింది మీ అయ్యగారే.
అబద్ధాలు ఆడేమంటే నరికేస్తాను. నాకు చిన్న దెబ్బ తగిలితేనే గిలగిల ఆడిపోతాను మా అయ్యగారు. ఆయన నన్ను చంపమంటారా?
నేను చెప్పేది నిజం. లేకపోతే నిన్ను చంపాల్సిన అవసరం నాకేంటి? నీ ఆస్తి ఏమన్నా నాకు కలిసి వస్తుందనా?
నన్నెంత చంపంటారు?
వాడి కూతుర్ని ప్రేమించినందుకు.
ప్రేమిస్తే పెళ్లి చేస్తానన్నారుగా, డబ్బు సంపాదించి రారా అన్నారుగా.
ఇదేమన్నా పాతాళ భైరవి సినిమానా? తోటరాముడు రాజకుమారిని ప్రేమిస్తే పిలిచి పెళ్లి చేయడానికి. చూడు, జరిగిందేదో జరిగింది. నీకింకా నూకలున్నాయి కాబట్టే బతికి బయటపడ్డావు. మళ్ళీ ఆ ఊరెళ్ళి ప్రేమ పెళ్లి అనకుండా వేరే ఎక్కడికైనా పోయి హాయిగా బతుకు. నువ్వు ఎలాగూ చచ్చావు అనుకుంటున్నాడు వాడు. కాదని మళ్ళీ వెళితే ఈసారి వాడే చంపేస్తాడు.
అంటే నేను అమ్మాయి గారిని ప్రేమించడం అయ్యగారికి ఇష్టం లేదా? ఈ డబ్బు తీసుకెళ్ళినా కూడా అమ్మాయి గారు నాకు ఇచ్చి పెళ్లి చేయరా? అందుకే చంపేమని ఉంటారు. నేను దొంగతనం చేస్తూ చచ్చిపోయిన అబద్ధం చెప్పి అందరినీ నమ్మించేసి ఉంటారు, నమ్మించేసి ఉంటారు.
ఎలా ఉంది బ్రదర్ అమ్మాయి?
నీకోసం పుట్టినట్టుంది బ్రదరు.
నాకు దక్కుతుందంటావా?
దేవుడే మిమ్మల్ని కలుపుతాడు. ఎలాగైనా సరే ఆ అమ్మాయిని ఒప్పించి నేను మీ పెళ్లి చేస్తాను.
నిజంగా నువ్వు ఆ పని చేస్తే రాధా నేను కలిసి నీ పెళ్లి చేస్తాం.
మీ పెళ్ళి అయితే నా పెళ్ళి అవ్వదు.
అదేంటి?
అదే మీకు పెళ్ళి అవుతుంది, నాకు పెళ్ళి అవ్వదంటున్నా. నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సాల్వ్ చేసి నీ పెళ్లి నేను చేస్తాను.
ముందు మీ పెళ్ళి అయిపోయినా ఉండి.
అయితే పద, కోరమావిడి వెళ్దాం.
బెదరు, నేను ఇలా వస్తే చిన్న ఇబ్బంది ఉంది. మా ఊరు కూడా ఆ ఊరు పక్కనే, ఎవరన్నా గుర్తుపట్టచ్చు.
గుర్తుపడితే ఏంటి?
ఇక్కడ రోడ్డు తీసుకొచ్చి చెప్పేస్తాడు అనుకోవచ్చు. అలా కాకుండా నీ ఫ్రెండ్గా పరిచయం చేస్తాను అనుకో, అమ్మాయి గారికి నీ గురించి బాగా చెప్పి ఈజీగా ఒప్పించేస్తాను.
ఓకే, అటు చూడు,
ఈ అబ్బాయి
బోలక్ సింగ్ అని నా క్లోజ్ ఫ్రెండ్ అంకుల్.
దన్నాలయ్య గారు.
అరే, మా పల్లెటూరు వాళ్ళ మాట్లాడుతున్నావే.
అవడానికి పంజాబ్ వాడినైనా పుట్టి పెరిగిందంతా రాజమండ్రిలోనండి.
అలాగా, ఏం చేస్తుంటారు అక్కడ?
అది
అయ్యగారు, ఇది మళ్ళీ పంచర్ అయిపోయిందండి.
రాజమండ్రి ఎన్నిస్పేటలో మాది టైర్ల వ్యాపారం అండి.
ఆహా,
అంటే ఈ టైర్ అమ్మింది మీరేనా? ఇలాంటి తొక్కలో ఆకులో టైర్లు అమ్మితే మాకు ఎంత బొక్క? ఈ వారంలో ఇది ఏడోసారి బొక్కడ్డాం.
చూడు బెదరు, టైరేలు మేకు గుచ్చుకున్నా, మేకలు టైర్ గుచ్చుకున్నా బొక్క టైర్కే, లోపల ఏదో మేకుండా ఉండదు చూడు.
అయ్య బాబాయ్, మా దేవుళ్ళ బలేసేపారండి.
నార్మల్. ఇప్పుడు వాడి గొడవ ఎందుకు?
వెళ్ళి 4 బొండాలు తీసుకురా.
హాయ్.
రే ఏరు బాబా, చాలా ఇంకా రెండు తీనా.
ఇంకో నాలుగు తీరా, మిగిలితే మనం తాగొచ్చు.
ఆల్రెడీ పైన తాగేసాను రా.
అవును రే, అక్కడి నుంచి అడిగితే ఇక్కడ నాకు వినపడదు కదరా. సెల్ ఎందుకండి సో కాబోతనా?
అదే ఎలాగంట, నీకు ఇన్కమింగ్ ఫ్రీ, నాకు అవుట్ గోయింగ్ ఫ్రీ, అందుకని చేశా.
సర్లే, ప్రతి ఒక్కడికి సెల్ అంటే సీప్ అయిపోయింది.
రాధ మనసు మారకుండా పెళ్లి చేస్తే రేపు తను ప్రేమించేది భర్త స్థానాన్నే కానీ నన్ను కాదు. నేను కోరుకునేది నన్ను నన్నుగా ప్రేమించే భార్యని. అందుకే కొన్నాళ్ళు ఇక్కడుండి తన మనసు మార్చి పెళ్లి చేసుకుందామని వచ్చాను.
ఇంత జరిగాక కూడా నా కూతుర్ని చేసుకోవడానికి వచ్చావంటే చిన్నవాడివైనా నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను బాబు.
ఇదిగోండి. అయ్య బాబోయ్, అచ్చేసి అచ్చేసి.
ఓ, సెల్ కూడా మెయింటైన్ చేస్తున్నావా?
హాయ్, పోయినసారి వచ్చినప్పుడు చెప్పారు కదండి దీని ఉపయోగాలు. దాంతో ఇప్పుడు మా ఊర్లో కూడు లేనోడు అన్నా ఉన్నాడు కదండి, సెల్ ఫోన్ లేనోడు లేడండి.
అన్న నడిచొస్తే మాస్ ఈ సుట్ట కుదురుగాడెవడ? సుబ్బయ్య సోదరు గారు కుదురుగా ఉండడు. నాకు కాంపిటీషన్ గా ఏమన్నా అట్టుకొచ్చేస్తున్నాడు. ఎర్ర సుబ్బిగా, నీకు టైంకి నీళ్లు వస్తున్నాను కదా, రేటు కూడా పెంచలేదు కదా, మళ్ళీ వీడికి ఎవడికో సుట్ట కుదురు ఎట్టేసి నాకు పోటీ కట్టుకొచ్చేస్తావా?
ఈ చుట్టు కుదురు కాదు, నేను సిక్కులబ్బాను బాబాయ్.
అబ్బా బాబాయ్ అని మా దేవుళ్ళలాగా ఎంత ప్రేమగా పిలిచావు. ఆ పిలిపిన ఎన్నాళ్ళైందో.
సర్లే, వెళ్ళి పని చూసుకో.
ఆ వెళ్తానులే పెద్ద, నువ్వు పర్మిషన్ ఇవ్వాలంటే మాకు.
అల్లుడు గారు మనం వెళ్దానండి.
ఒకటి సరదాకి సంవత్సరాడితే సాకలది కోకట్టుకెళ్ళిపోయిందని బిల్లు కట్టేటప్పటికి దోల తీరిపోతుంది. పుట్టు వన్న బింది వాటర్ పిడతల పాపాయమ్మ, దీనికి ఏళపాళ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు పోసేయమంట.
బాగున్నావు బాబు?
బాగున్నానండి.
కూర్చోండి.
అలా కూర్చోండి.
మా అమ్మగారు, అమ్మగారు కదా పెద్దరు.
Yes, you are right.
అవును, ఏమైంది బాబు తలకు అంత కట్టు కట్టారు?
ఇది కట్టు కదా మా అమ్మగారు, సిక్కులోలం కదా, మా పడిగట్టు.
అలాగా, ఏమీ అనుకోకు బాబు, పొరపాటు పడ్డాను.
పర్లేదండి.
మీకు అలవాటగా.
సిక్కుల అబ్బాయినా తెలుగు ఎంచక్కా మాట్లాడుతున్నాడు.
మా నాన్న పంజాబీ అండి, మా అమ్మ తెలుగువాడండి.
నాకు అర్థమైపోయింది మ్యాటర్. మీ అమ్మగారు ఏ బస్సు దొరక్క రోడ్డు మీదకి ఎలా వచ్చి చెయ్యకుంటారు, మీ నాన్నగారు అలా వచ్చి లారీ ఎక్కించేసుకుని సెటప్ చేస్తుంటారు.
చన్నోర్మై వెదవాగుడు నువ్వును.